గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారి దేవస్థానం ముందు 1001 టెంకాయలను కొట్టారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ చైర్మన్ ఒట్టూరు సురేంద్ర యాదవ్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పనిచేస్తున్న గిరిధర్ రెడ్డి ప్రజలతో మమేకం అయ్యేందుకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమాన్ని బుధవారం నుంచి నిర్వహిస్తున్నారని, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు. ఈ సందర్భంగా దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఉత్సవ కమిటీ చైర్మన్ అలహరి విజయ్ కుమార్, కాకుమురళి, ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు చీపన తేజ, తమ్మినేని వెంకటరత్నం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రేపటి నుంచి nellore రూరల్ నియోజకవర్గంలో శ్రీధరన్న ఆదేశాల మేరకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు గడప గడపకి మీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అని ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నారు. ప్రతి గడపకి వెళ్ళి ప్రజలు వాళ్ళ యొక్క అవసరాలు ఏమున్నాయని తెలుసుకోవడం కోసం వాళ్ళు తలపెడుతున్న ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తవ్వాలని, అన్నకి అన్ని విధాలుగా సహకారం ఉండాలని, అలాగే అన్న మరింత ఉన్నత పదవులు అలంకరించాలని ఈరోజు nellore రూరల్ వెలిసినటువంటి శ్రీ ఇరుకళల పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నందు పాలక మండలి, ఉత్సవ కమిటీ సభ్యులు మరియు అర్చకులు యువగారు అందరి సహకారంతో, అలాగే రాజరాజేశ్వరి గుడి ఉత్సవ కమిటీ చైర్మన్ అలహరి విజయ్ గారు, అలాగే జనసేన నాయకులు కాకు మురళి గారు, వీళ్ళందరూ రావటం ఈరోజు ఆ ప్రోగ్రాం బాగా జరగాలని టెంకాయలు 101 టెంకాయలు కొట్టడం జరిగింది. ప్రత్యేక పూజలు జరగటం జరిగింది. అన్నకి అన్ని విధాలుగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, ఈ ప్రోగ్రాం దిగ్విజయంగా పూర్తవ్వాలని, మామూలుగానే కార్యాలయంలో నిత్యం అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్క కార్యకర్తకు కానీ తెలుగుదేశం ఏ పార్టీ ఉన్న ప్రతి ఒక్కరికి ఎటువంటి సహాయం కావాలన్నా అందుబాటులో ఉన్న అన్నోళ్ళు ఈరోజు గడప గడపకని మళ్ళీ ప్రోగ్రాం స్టార్ట్ చేసి డైరెక్ట్గా వెళ్ళటం ఇది మనందరూ అదృష్టంగా భావిస్తూ ఈ ప్రోగ్రాం దిగ్విజయంగా పూర్తవ్వాలని అమ్మవారి ఆశీస్సులను కోరుకుంటూ.